సో మ్యాటర్ ఏంటంటే సాయికి Sana కి పెళ్ళి అయిపోయింది.
అవును నిజం, ఇది నిజం.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో
అని చెప్పి గుడికి తీసుకెళ్లి తాళి కట్టిండు.
తల్లి కట్టేసిండు. కానీ ఆ వీడమే బయట పెట్టాం, ఎందుకంటే మా మమ్మీ కొడుతుంది.
మా ఇళ్ళలేత మా వెళ్ళ తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే అక్షింతలే.
చెప్పు.
మా లైఫ్ గురించి, నాది సాయిది లైఫ్ గురించి.
ఎన్నిసార్లు మీ లైఫ్లు, ఎన్నిసార్లు వస్తాయి మీ గొడవలు?
ప్రతి స్పర్శ ప్రశ్నేనంట మరో ప్రశ్న జవాబట.
గుడికి తీసుకెళ్ళి తాళి కట్టేసిండు అన్న.
ఏయ్!
ఆ
చందామామ చందామామ కిందికి చూడమ్మా, ఈ నేల మీది నెల రోజులు.
డాడీ దగ్గర ఉన్నా చెప్పలే, సంవత్సరంలో పిల్లలు పుడతారు అని అంటుండు.
శ్రీరామ్ చెప్పిరా. నువ్వు ఎట్లు నేను తాళి కడుతుంటే?
మరి నేను అంటే ఇప్పుడు నా మొగుడు నా కట్టకపోతే ఎవరు కడతారు చెప్పావా?
ఎట్టాంటి మగుడు నాకు చే మగుడు.
So guys welcome to Gully Poris. So guys matter ఏంటంటే ఒక ఏదోతో ఉన్నాం అన్నమాట మేము.
పట్టుకుంటే నీ చేతులు అరిగిపోతాయా?
పట్టుకున్నావా?
మంచిగా పట్టుకో మరి.
పట్టుకున్నాను కదా.
ఏమో.
సో అరే ఎందుకురా చిల్లర చిల్లర చేస్తారు అంత చిల్లర సాయితో చిల్లర సాయితో తిన్నప్పుడు చిల్లర చిల్లర చేస్తున్నాను ఈ మధ్య.
కుక్కలు కొట్టినాడు కొట్టిడు కాసి ఇంతకు ముందు.
సో మ్యాటర్ ఏంటంటే సాయికి Sana కి పెళ్ళి అయిపోయింది.
అవును నిజం, ఇది నిజం.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో
నిజం గాయస్, మొన్న రీసెంట్లీ ఏంటంటే వీళ్ళిద్దరు పెద్ద గొడవ అయిందంట.
ఆ, ఏమంటుంది చూడు.
మొన్న రీసెంట్లీ పెద్ద గొడవ అయింది.
చెప్పకన్నా చెప్పను.
వీళ్ళిద్దరు కలిసి కోపంలో నువ్వు ఎట్లా ఫ్యూచర్లో నన్ను వదిలేస్తావు నాకు తెలుసు అంటే వీడి కోపంలో నీ అమ్మ నేను వదిలేస్తున్నా కనిపిస్తే నడని చెప్పి గుడికి తీసుకెళ్ళి తాళి కట్టిండు.
పెళ్లి చేసుకున్నాం. తల్లి కట్టేసిండు. కానీ ఆ వీడమే బయట పెట్టాం, ఎందుకంటే మా మమ్మీ కొడుతుంది.
మా ఇళ్ళలేత మా వెళ్ళ తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే అక్షింతలే.
ఫోన్ చేసి శ్రీష్ అన్నకి ఇప్పుడు సారీ చెప్పి ప్లీజ్ అన్నా మేము ఒక తప్పు చేసి మొన్న ఇట్లా చెప్పు, మొన్న గొడవ అన్న, మొన్న పెద్ద గొడవ అయింది ఇట్లా ఇంట్లో,
ఇగో రిషానాతో నువ్వు మాట్లాడు, నాకు భయం అవుతుంది.
లేదు నువ్వే మాట్లాడు, నేను శ్రీనాథతో మాట్లాడతా.
ఇట్లా ఇట్లా నేను అన్నా ఇను హలో ఇట్లా నేను అన్నా అన్నా
చన్నా.
అయ్యో నాకు తెలుసు యార్, నేనే నీకు కంటెంట్ చెప్పినా, మళ్ళీ ఎందుకే నాకు నేర్పిస్తావు?
సీరియస్గా ఉండాలి, సీరియస్ చెయ్యి ఫోన్ చేయి, సీరియస్గా ఉండాలి. మళ్ళా
కాదు నేను మాట్లాడుతూ నువ్వు ఎందుకు అయితే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవా
చేసుకోడు ఆడు ఆడంతా టైం పాస్ పంచాయతీ, నువ్వేమో ఆడు సీరియస్ అయినావు.
హలో
అన్నా?
హలో
రిషన్నా నీతో ఒక విషయం మాట్లాడాలి సీరియస్గా.
చెప్పు. ఉమ్, చెప్పు.
ఇగో మళ్ళీ మళ్ళీ నువ్వు తిట్టొద్దు, ముందే చెప్తున్నా చూడు.
ఏంది చెప్పు.
మా లైఫ్ గురించి, నాది సాయిది లైఫ్ గురించి.
ఎన్నిసార్లు మీ లైఫ్లు, ఎన్నిసార్లు వస్తాయి మీ గొడవలు?
ప్రతి స్పర్శ ప్రశ్నేనంట మరో ప్రశ్న జవాబట.
గొడవ కాదు ఇది, సంతోషమైన రోజు.
మరి ఏం సంతోషమైన రోజు చెప్పు.
మొన్న నాకు సాయికి పెద్ద లొల్లై వీళ్ళ నుంచి వెళ్ళిపోయినా నేను.
ఆ
వెళ్ళిపోయిన తర్వాత ఆడి ఇంటికి వచ్చిండు కదా మళ్ళీ.
ఆ
వచ్చిన తర్వాత నీకు నా మీద నమ్మకం లేదా అది లేదా అంటే, అవును నాకు నీ మీద నమ్మకం లేదు, నువ్వు వదిలేస్తావేమో నాకేం తెలుసు అన్నా నేను.
ఆ.
అంటే వాడేం చేసిండు, పొద్దున్న లేపి గుడికి తీసుకెళ్ళి తాళి కట్టేసిండు అన్న.
ఏయ్!
చందామామ చందామామ కిందికి చూడమ్మా, ఈ నేల మీది నెల రోజులు.
పిచ్చి పట్టిందా?
నిన్ననే నిన్ననే జరిగింది, అందుకోసమే వీళ్ళకి కూడా రాలేడు వాడు. మస్తు బాధ అవుతుందన్న, మంచిగా చేసుకుందాం అనుకున్నా.
ఏంది బాధ అయ్యేది? నీ అమ్మ మేము లేకుండా ఎట్లా చేసుకుంటాను?
నేను అదే నువ్వే నువ్వు షియాన్ ఉండాలి పెద్దగా, మీరు ఫంక్షన్ హాల్ బుక్ చేస్తారు మంచిగా చేసుకుందాం.
ఫంక్షన్ హాల్ ఏంది? ఎంత మంది ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది మీకు, వాళ్ళంత పిచ్చోళ్ళు ఏంది అసలు?
నేను చెప్తే
ఎట్లా చేసుకోవాలి గ్రాండ్ గా?
సరే
చెప్తే వినలేడన్నా.
వెయ్యి మందికి దాకా ఫుడ్ పెట్టాలి మనం, రెండు మూడు వేల మందికి ఫుడ్ పెట్టాలి బయట.
రిసెప్షన్ చేసుకుందాం మరి రేపు, ఏమంటావు?
మా చే అంత అంత మైండ్ అంతా ఖరాబ్ చేసేది మాది ఈరోజు.
కాదు రిసెప్షన్ ఇగో ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్న మీననేమో పెళ్లి చేసుకో.
అసలు ఏడున్నారు మీరు? వీడు పబ్బుకి వెళ్ళాలన్నా రిషన్ కావాలి, పబ్బుకి వెళ్ళాలన్నా రిషన్ ఫోన్ చేయాలి, పబ్బు బయటికి వెళ్ళాలన్నా రిషన్ కావాలి, కార్ తీయాలన్నా రిషన్ కావాలి. పెళ్లి చేసుకున్నప్పుడు మాత్రం చెప్పడు. అయ్యి నాకు మాటలు వస్తున్నాయి కానీ
ఏమో అన్న నేను చెప్పిన మీ మమ్మీ వాళ్ళు లేరు, రిషాన లేడు, ముఖ్యంగా నాకు కావాల్సిన పర్సనే లేకుండా ఎట్లా చేసుకోవాలంటే అంటే నువ్వు
ఛీ, అమ్మ ఎన్ని రోజులు మీకు ఇంత చేస్తే మీరు నాకు చెప్పకుండా పెళ్లి చేసుకో.
నేను చెప్ అన్న సీరియస్గా చెప్తున్నా, నీకు వీడియో కాల్ కూడా చేస్తాను.
మజాకా సీరియసా?
నా మెడలో తాళుంది, ఇప్పుడు ఇంటికి పోదాం, మా మమ్మీ దగ్గరకు పోయి ఆడ ఆశీర్వాదం తీసుకొని వచ్చిన తర్వాత రిషాన వాళ్ళ దగ్గరికి పోదాం అని అంటుండు.
చెప్పు తీసుకొని కొడతారు ఇంట్లో వాళ్ళు. ఇట్లాంటి పనులు చేస్తే ఎవడైనా చెప్పి ఇంట్లో చెప్పి చేసుకుంటారు కానీ ఇట్లా చేసుకుంటాడా?
ఆల్రెడీ అలా తెలియదు నాకు, ఇంకే
ఏ ఆగు, మీరు మీరు ఏడున్నారు చెప్పు, ఇప్పుడు వస్తున్నా.
ఫ్లాట్ దగ్గర ఉన్నా చెప్పలే, సంవత్సరంలో పిల్లలు పుడతారు అని అంటుండు.
శ్రీరామ్ చెప్పిరా? వీడికి ఎప్పుడు
ఇప్పుడు
ఎప్పుడైనా పని ఫోన్ కట్ చేస్తాడే నన్ను.
నమ్మిండు నమ్మిండు రిషిగాడు. ఇప్పుడు శ్రీగడికి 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 ఫోన్ చేసి రిషిగడికి కాన్ఫరెన్స్ కలుపు. శ్రీగడికి ఫోన్ చేసి అన్న అన్న
మాట్లాడకాను, నువ్వే మాట్లాడు, మంచిగా మాట్లాడు.
నువ్వు ఎందుకున్నావు?
రిషన్న నీతో మా ఇగో రిషన్న రిషన్న నేను రిషన్న అన్న రిషన్న నీతో మాట్లాడతారంట.
నేను మాట్లాడితే ఇప్పుడు ఆయన ఏమంటాడు తెలుసా? నేను అమ్మ రాది ఇది అంటాడు. అందుకే.
హలో చెప్పు.
షియన్న సీరియస్గా నీతో ఒక టాపిక్ మాట్లాడాలి. అయితే రిషానా నీతో మాట్లాడతా.
సీరియస్ గా చెస్ ఆడుతున్నా, చెప్పు చెప్పు.
కాదు ఆగు, రిష రిషానా నీతో మాట్లాడతాడంట, కాన్ఫరెన్స్ గారు కలుపుతున్నావు.
సీరియస్ టాపిక్ రా.
ఆగు.
చెస్ ఆడుతున్నట్టు ఇక్కడ పెద్ద చెస్ పీకే తోపు ఈ క్యామల్ గాడు.
అవ్వు వీళ్ళని మస్తు ఆడుకోవచ్చు. శ్రీయాన రిషానా లైన్లు ఉన్నాడు
హలో చెప్పరా.
అన్న. రిషానా షియానా లైన్లో కలిపిన రిషానా నువ్వే చెప్పు.
కాదు ఏంది వీళ్ళు తమాషాలు వీళ్ళకి ఏం చేసిర్రు? విన్నావా? చెప్పినా నీకు వీళ్ళు
ఎందుకు
ఈ సాయి గారు తాళి కట్టేసి మా పిల్లకి.
నేను
ఊకో గారు
ఏడున్నాడు వినయకుందనికి పోవాలి, రమ్మంటే రాలేడు ఇంకా.
నా ఇంటికి పోదాం అంటున్నాడు, ఇంటికి పోయి అలా సాంప్రదాయం.
ఎక్కడికి? వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడంటాడు. వాళ్ళ అమ్మ ఏం లేదు చెప్పు తీసుకొని కొడతాడు.
వాళ్ళ అమ్మ చెప్పిస్తాం చెప్పిస్తాం కొడుతుంది.
ఇట్లా అట్లా ఎట్లా చేసుకుంటారు రా భయ్? ఎన్ని సంవత్సరాలు పెంచి వాళ్ళకి చెప్పకుండా పెళ్లి చేసుకుంటారు వీళ్ళు.
ఏ Sana పిచ్చి లేచిందా?
కాదు ఇలా నేను ఎందుకు ఫోన్ చేసి నాకు చెప్పారు కానీ నేను ఎందుకు ఫోన్ చేసిన అంటే అసలు మీరు ఏడున్నారు చెప్పి నేను వస్తున్నా.
అన్న ఒట్టన్నా, నేను ఇంటి దగ్గర ఉన్నా, నేను చెప్తే వినలేడు. ఏమన్నాడు తెలుసా? నీ మీద నాకు మా ఈ ఫ్లాట్ దగ్గర
ఏ ఇంటికాడ ఉమ్, వస్తున్నా.
ఆల్రెడీ వాళ్ళ పిన్ని వాళ్ళు వచ్చిర్రు, పిన్ని వాళ్ళు వచ్చిర్రు అన్న.
వస్తుండంట, వస్తుండ.
శ్రీ అన్న వాళ్ళేమో ఇంటికి పోదాం పద పెళ్లి చేసుకున్నాం కదా మెట్టలు పెట్టాలి అని అంటుండు.
మాట్లాడమను Sai గారు పక్కన ఉన్నాడు కదా, హలో అను Sai మాట్లాడు, అదొ
మాట్లాడు నా పెళ్లి చేసుకున్నావు కదా, ఎందుకు నన్ను మోసం చేస్తావు మళ్ళీ ఇప్పుడు?
మాట్లాడు Sai.
ఆ? పెళ్లి చేసుకున్నాక ఎందుకు మోసం చేస్తానే?
మరి అన్న వాళ్ళకి చెప్పు.
చెప్తా కదా, వస్తారు కదా రాని.
ఏంద్రా తమాషాలు, పిచ్చి వేసిందా Sai? నీకేం చెప్పినా రమ్మని చెప్పినా కదా, మళ్ళీ తమాషాలు చేస్తున్నావా?
లే- లేదన్నా నేను అస్-
పెళ్ళి ఏంద్రా పెళ్ళి?
నిన్ననే నీ దగ్గరికి ఎందుకు రాలేడు
నీ ఏజ్ ఏంది
లేదన్నా మొన్న గొడవ అయింది, నన్ను మోసం చేస్తావు నన్ను నిడిసెడతావు అంటే నిన్న పొద్దున్న తాళి కట్టేసిన.
అంటే? ఏయ్
ఆ.
నువ్వు ఎట్లు నేను తాళి కడుతుంటే
మరి నే అంటే ఇప్పుడు నా మొగుడు నాకు కట్టకపోతే ఎవరు కడతారు చెప్పావా?
ఎట్టాంటి మగుడు నాకు చే మగుడు.
అంటే మీరు మధ్యలో మీరు ఎవరో అంటుంది
మీ ఇద్దరు ఎట్లా బయటికి పోయి పెళ్లి చేసుకుంటారో నన్ను వేసుకుంటే చేసుకో. నాకు నోట్లో పిచ్చి పిచ్చి నాటకాలు చేయొద్దు, నేను చెప్పిందే చేయాలి.
ఇప్పుడు రిసెప్షన్ చేసుకుందాం పదా రేపు.
రిసెప్షన్ చేసిన పిచ్చి పిచ్చి మాట మాట్లాడకని చెప్తున్నా. ఇద్దరిని బయటికి పంపించేస్తా. మీ అమ్మతో ఫోన్ ఏ ఫోన్ చేసి మాట్లాడతా, తీసుకో మీ కూతురు అని చెప్పి.
ఎందుకు నేను చెప్పినా కదా మా మమ్మీకి, మా మమ్మీ కూడా వస్తా అన్న రిసెప్షన్కి.
అవునా? మీ అమ్మకి ఫోన్ చేయాలా నేను?
దెంగుతుంది మీ అమ్మ.
లేదన్నా నువ్వు అట్లా వేయకన్నా, ఎందుకన్నా మా కాపురం మా కాపురంలో చిచ్చులు పెడతావు.
పంపరా కాపురం. ఏయ్
లైఫ్ లీడ్ చేయాలన్న ఈ రోజు నుంచి మేమిద్దరం.
మాపుతావా?
అన్న నిజంగా నన్ను వీడియో కాల్ చేయి, నీకు నమ్మకపోతే నేను ఫోటో పెడతా చూడు నీకు.
ఏం ఫోటోలు తమాషాలు చేస్తురా మీరు?
వంశీగాడికి అందరికి చెప్పు Sai Sana కి పెళ్ళి అయిపోయింది భోజనాలు పెడుతురంట రండి అని చెప్పి.
దావత్ ఉంది నైట్, దావత్కి రండి అని చెప్పు. హలో
ఏంటి వీళ్ళు ఏం మాట్లాడుతారు?
కాదు నా కొడుకు పుడితే ఆయన ఏమని పిలుస్తారు?
మామయ్య అని పిలుస్తారు.
కాదు ఇంకొన్ని రోజు కాదు ఇంకొన్ని రోజులు అయితే నేను మామయ్య అని పిలవడానికి ఒక చిన్న పోరోడు కూడా వస్తాడు.
Sai
కనులకి కాపలలేదులే, కలలది ఆగని దూకుడే.
ఆగలేకపోతురా మీరు?
ఎస్
సరే ఇక పెళ్ళి ఎట్లా చేసుకున్నారు కదా, ఎంగేజ్ అది రిసెప్షన్ పెద్దగా చేద్దాం రా.
ఏ నువ్వు ఆపమరిక మళ్ళీ ఎంకరేజ్ చేస్తావు ఇలాంటివి, నీకు మళ్ళీ ఖుషి ఉంటాయి
మౌనికక్క కూడా ఉంది తాళి కట్టేటప్పుడు.
ఏ నీ అమ్మ దగ్గర నేను లేను, ఏ నేను లేను, అరే నాకు ఇప్పుడు చెప్పారు వచ్చినాకలా.
ఇలాంటివన్నీ. నీకైతే సరదానికి ఇలాంటివి అయితే
నాకు మరి భలే ముచ్చటేస్తుంది లేచిపోయి పెళ్లి చేసుకోవడాలు ఇలాంటి అంటే నాకు భలే సరదా.
కథ కర్మక్రియ అని నువ్వై ఉంటావు.
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు మీరు వస్తే మీ జర మీ కాలు మొక్కితే మీరు ఎక్షంతలు వేస్తే మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోతాం.
నువ్వు మా దగ్గర రానే రావద్దు, నేను మీ అమ్మతో ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండు, పంపించేస్తాను.
ఎందుకు అన్న మా మమ్మీకి ఎందుకు ఫోన్ చేస్తావు అన్న? మేము పెళ్లి చేసుకుంటే పంపించేస్తా అంటావు.
అంత పెద్దోళ్ళు అయిపోయారు మీరు. ఇద్దరం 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 ఎట్లా అనిపిస్తున్నావు నేను రిషి నీకు?
నేను చెప్తే సాయం అన్నాడు తెలుసా, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, నేను పెళ్లి చేసుకుంటున్నా అని అన్నాడు.
వాడు అట్లేమన్నాడే?
అన్న ఆడ అనందే నేను తాళి కట్టించుకున్నానా?
నువ్వు ఎట్లా నటించుకున్నావు అసలు?
ఆయన నాకు మా ఆయన ఏమంటుండు, మోసం చేస్తావేమో Sana, వద్దు పెళ్ళి ఇప్పుడు పెళ్లి చేసుకుందాం అంటే నేను సరే అని చెప్పిన.
నేను మీ అమ్మకి ఫోన్ చేస్తున్నా ఉండు, మీ అమ్మ ఫోన్ చేస్తున్నా,
అన్న అన్న మా మమ్మీకి ఫోన్ చేయకు కానీ నువ్వు ఇంటి దగ్గరకు రా, అన్నం పెడతా నీకు.
మాట్లాడదాం, ఇంటికి వచ్చినాక మాట్లాడదాం రా.
నేను ఫోన్ చేస్తున్నా మీ అమ్మకు.
ఆగు మళ్ళీ వెనక్కి ఫోన్ చేద్దాం, మస్తు టైం పాస్ అవుతుంది ఇల్లుతో. ఇప్పుడు ఫోన్ చేసి అన్న మీకు చెప్పినందుకు మస్తు కొడుతున్నాను, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుని ఒక రోజు కొడుతున్నాను చెప్తా.
ఎందుకంటే ఎందుకంటే పొద్దున ఫోన్ చేసిన
చెప్పు.
చూసినా అన్న మీకు చెప్పినందుకు పెళ్లి చేసుకున్న ఒక రోజుకి ఫుల్ కొట్టిండు నన్ను. ఇప్పుడు వాళ్ళకి ఎందుకు చెప్పినావు నువ్వు అని చెప్పి.
మోసం చేస్తున్నా ఏడు మీరు
నేను ఫ్లాట్ దగ్గర ఉన్నా, నన్ను కొడుతుండు, నేను మా ఇంటికి వెళ్ళిపోతా అన్న, నేను అందుకోసం నేను పెళ్లి చేసుకోవద్దు అనుకున్నా.
వస్తున్నా ఉండు,
ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత చూడు కొడుతుండు మీకు చెప్పినందుకు.
వాడుకొని వదిలేద్దాం అనుకున్నా.
వస్తున్నా
కళ్ళు కళ్ళు ప్లస్.
వస్తున్నాను వస్తున్నాను.
మేము ఇంటికి లేము, ఏడలం పిల్లలు ఉన్నాం మేము.
మనం విల్లాలు వాళ్ళందరూ ఫ్లాట్లు ఉంటారు ఇప్పుడు. అడిగి
సో గాయ్స్, నెక్స్ట్ వీడియోలో ఒకవేళ ఇది దీనికి పార్ట్ వన్ టూ అంటే వాళ్ళు వచ్చింది అలా వాళ్ళు వచ్చి లొల్లి పెట్టుకునేది మనం ఉందనుకో, ఖచ్చితంగా రప్పించేది ఉంటే ఖచ్చితంగా పార్ట్ టూ తీస్తాం.
పార్ట్ వాళ్ళు వస్తే ఒకవేళ రప్పిస్తా, లేదు లేదు రప్పిస్తా, లొల్లి పెట్టుకోపిస్తా నాతోని.
అంటే దాని వీడియో నచ్చినట్టయితే like, share, comment
share comment
Share, comment and subscribe
and
subscribe to నిజంగానే పెళ్ళి అయిపోయింది.
to Gully Poris. Bye bye, take care.